నమస్తే అండి, నేను rajak. కూటమి ప్రభుత్వం అంటే ప్రజలకు మంచి చేసే ప్రభుత్వం. టిడ్కో ఇళ్ళని మీరు ఏనే వింటారు, బహుశా వైసీపీ ప్రభుత్వం వాటికి రంగులు మాత్రం వేసింది. ఈ టిడ్కో ఇళ్ళని స్టార్ట్ చేసింది నారా chandrababunaidu గారు. అయితే ఇవి ఆల్మోస్ట్ chandrababunaidu గారు గవర్నమెంట్లో ఉండగా వాటికి మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. వాటిని వైసీపీ పార్టీ ఎంతవరకు కంప్లీట్, ప్రభుత్వం ఎంతవరకు కంప్లీట్ చేసిందో తెలియదు. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ టిడ్కో ఇళ్ల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి లబ్ధిదారులకు ఇవ్వడానికైతే సిద్ధం చేస్తున్నారు. దీనికి సంబంధించి చూస్తే కనుక టిడ్కో ఇళ్ల లబ్ధిదారులకు శుభవార్త చెప్పారు మంత్రి పొంగులేటి నారాయణ. త్వరలోనే లబ్ధిదారుల సమస్యలు పరిష్కరించేలా ముందుకెళ్తామని చెప్పారు. శాసనమండలిలో టిడ్కో ఇళ్లపై ఎమ్మెల్సీ తిరుమల నాయుడు దువ్వారపు రామారావు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇచ్చినటువంటి మంత్రి నారాయణ గారు, గత ప్రభుత్వ టిడ్కో ఇళ్ల కోసం ఐదు వేల ఐదు వందల నలభై ఆరు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల రుణం వివిధ రూపాయలు తీసుకుందన్నారు. టీటీ టీడీపీ ప్రభుత్వం ఐదు లక్షల ఇళ్లకు అడ్మినిస్ట్రేటివ్ అనుమతులు ఇస్తే వాటిని రెండు లక్షల అరవై ఒక్క వేల ఆరు వందల అరవైకి తగ్గించేశారని చెప్పేసి విమర్శించారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా గత టీడీపీ ప్రభుత్వంలో tech high technology high quality ఇళ్ల నిర్మాణం చేపట్టాం. గత ప్రభుత్వం మాపై కక్షతో లబ్ధిదారుల పట్ల దారుణంగా వ్యవహరించారని చెప్పారు. ఇళ్లు ఇవ్వని వారి పేరు మీద కూడా బ్యాంకు లోన్లు తీసుకోవడంతో లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారని, లబ్ధిదారులకు తిరిగి చెల్లించాల్సిన డబ్బులు ఇవ్వకపోవడంతో మున్సిపల్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారని, ఇక గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో కాంట్రాక్టర్లకు బిల్లులు పెండింగ్లో పెట్టేశారని చెప్పేసి దుయ్యబడడం జరిగింది. అయితే టిడ్కో ఇళ్లకు రంగులు మార్చడం కోసం ఏకంగా మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారని మండిపడ్డారు. టిడ్కో ఇళ్లకు మౌలిక వసతులు కల్పన కోసం ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేశామని, త్వరలోనే లబ్ధిదారుల సమస్యలు పరిష్కరించేలా ముందుకెళ్తున్నామని చెప్పేసి మంత్రి పొంగూరు నారాయణ గారు స్పష్టం చేయడం జరిగింది. టిడ్కో హౌసెస్ని వీలంత త్వరగా డిస్ట్రిబ్యూట్ చేయడానికి అయితే ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. సో ఇది కనుక సక్సెస్, ఇది కనుక వీలంత త్వరగా కంప్లీట్ చేస్తే చాలామంది నిరాశ్రయులు కావచ్చు, లేదంటే ఈ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి ఎవరైతే సామాన్య ప్రజానికం ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక రకమైన మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలని వెచ్చించడానికి కూటమి ప్రభుత్వం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. అతి త్వరలోనే ఈ సమస్యలన్నీ పరిష్కరించే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకు వేయబోతోంది.